అందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్ అభిమానులు ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఇక్కడ ఈ డివిజన్లో ఎప్పుడు కూడా అత్యధిక మెజార్టీ వస్తుంది. మరి మీ ఈసారి కూడా ఇంకా మెజార్టీ తీసుకొస్తామని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ అందరూ కూడా రాజశేఖర్ గారి అభిమానులు కాబట్టి వాళ్ళందరూ కూడా కోరుకుంటా ఉన్నా, రేపు జరగబోయే ఎలక్షన్స్లో మీరందరూ కూడా ఓట్లు వేయాలని కోరుకుంటే తప్పకుండా వేస్తామని చెప్పి అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ హైయెస్ట్ మెజార్టీ వస్తుందని కూడా తెలియజేస్తున్నాను.